హాయ్ అండి, అందరికీ నమస్కారం. రామాయణంలో శూర్పణఖ. మహాభారతంలో శకుని పాత్ర ఎలాంటిదో రామాయణంలో శూర్పణఖ పాత్ర కూడా అలాంటిదే. ఈ శూర్పణఖ వల్లనే కదా రామరావణ యుద్ధం జరిగింది. అందువల్లనే కదా రాముడు రఘువీరుడయ్యాడు. రామాయణంలోని ముఖ్యమైన పాత్రల్లో శూర్పణఖ పాత్ర ఒకటి. వాస్తవానికి రావణుడి నాశనానికి దారితీసిన సంఘటనల గొలుసును ప్రారంభించిన బాణం లాంటిది శూర్పణఖ. రావణ సంహారమే రామాయణం అయితే శ్రీరాముడు రఘువీరుడయ్యింది రావణ సంహారంతోనే. ఇదంతా శూర్పణఖ వల్లనే జరిగింది. శూర్పణఖ రావణాసురుడి సహోదరి. రామచంద్రుని వనవాస కాలంలో రాముడిపై మోజు పడింది. రాముడి తమ్ముడైన లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసివేస్తాడు. రావణాసురుడు రాముడిపై పగ పట్టడానికి కారణమే ఈ శూర్పణఖ. శూర్పణఖ అసలు పేరు మీనాక్షి. కేకసి విశ్రావసుల కుమార్తె. రావణ, కుంభకర్ణ, విభీషణ, ఖరదూషణులకు సోదరి. మారీచ, సుబాహులకు మేనకోడలు. అంటే తాటకి ఈమెకు అమ్మమ్మ. విద్యజిహ్వుడనే రాక్షసుడు ఈమెను వివాహం చేసుకున్నాడు. వీడు కాలకేయ వంశానికి చెందినవాడు. రావణాసురుడు ఒకసారి కాలకేయులతో పోరాడుతూ పొరపాటున విద్యజిహ్వుడిని వధించాడు. అప్పటికి శూర్పణఖ గర్భవతి. భర్త మరణంతో దుఃఖితమతి అయిన శూర్పణఖను రావణుడు తెలియక తప్పు జరిగిపోయిందని ఓదార్చాడు. మనసు కుదుటపడటానికి దండకారణ్యంలో విహరించమని పంపేశాడు. దండకారణ్యంలో నరవాసన తగిలి పరిగెత్తుకొచ్చిన ఈమె రాముడి దర్శనంతో ఆకలి సైతం మరిచిపోయి కామవికారిగా మారిపోయి సాక్షాత్తు శ్రీమన్నారాయణ చెయ్యి అందుకోవాలని ఆశించింది. తన అన్న శ్రీరాముడి ఆజ్ఞతో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసి వదిలిపెట్టాడు. లక్ష్మణుడి చేత పరాభవం చెందిన శూర్పణఖ తన అన్న రావణుడి ఆస్థానానికి వెళ్ళి జరిగిన సంఘటన గురించి ఫిర్యాదు చేస్తుంది. ప్రతీకారం తీర్చుకోవడంలో రావణుడి సహకారం కోసం సీత అందం గురించి వివరించి ఆమె నీకు తగిన భార్య అని ఆమెను అపహరించి వివాహం చేసుకోమని ప్రేరేపిస్తుంది శూర్పణఖ. రావణుడు సీతను అపహరించి తన భార్యగా చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఈ శూర్పణఖ పూర్వజన్మలో ఓ గంధర్వ కన్య. వైకుంఠంలో శేషతల్పంపై పవళించిన శ్రీహరిని చూడటానికి ఒకరోజు ఈమె ప్రయత్నించింది.
ఆ సమయంలో ఆదిశేషుడు తన పడగలతో మహావిష్ణువును కనిపించకుండా మూసేశాడు. దానితో ఆగ్రహించిన ఆ గంధర్వ కాంత శేషుడి చెవులు, ముక్కు మీద పొడిచింది. ఆమె చేసిన పనికి లక్ష్మీదేవి ఆగ్రహం వ్యక్తం చేయగా ఆమె లక్ష్మితో వాగ్వాదానికి దిగింది. అంతలో ఆమె భర్త అక్కడకు వచ్చి భార్యను కసురుకుని భూలోకంలో రాక్షసిగా జన్మించమని శపించాడు. దీంతో ఆమె లక్ష్మీదేవిని కూడా శపించింది. కాలాంతరమున నా కారణంగా నీకు భర్తతో వియోగం సంభవిస్తుందని శాపం ఇచ్చింది. ఆ గంధర్వకన్యే శూర్పణఖ, ఆదిశేషుడే లక్ష్మణుడు. రామ రావణ యుద్ధానికి ప్రధాన కారణం ఈ శూర్పణఖ. మహాభారతంలో శకుని కోపం లాంటిదే రామాయణంలో శూర్పణఖ ఆక్రోశం కూడా. మీకు నచ్చితే please like and subscribe. Thank you.